Hi friends, welcome to Unleash the Mystery YouTube channel. So ఈరోజు నేను మీకు చూపించబోయేది ఒక అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్. రెండు వందల సంవత్సరాలకు ముందు tippu Sulthan ని చంపిన ప్లేస్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. సుమారు రెండు వందల సంవత్సరాలకు ముందు ఆంగ్లో ఇండియా వార్ జరిగినప్పుడు, అంటే british వాళ్ళకి tippu Sulthan కి వార్ జరిగినప్పుడు tippu Sulthan ని చంపినటువంటి ప్లేస్ అయితే నేను మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. సో ప్రజెంట్ వచ్చేసి srirangapattanam అనే ఊర్లో అయితే ఉన్నా. ఇక్కడ tippu Sultan ఇక్కడ మెయిన్ క్యాపిటల్గా చేసుకుని తన రాజ్యాన్ని పరిపాలించేవాడంట. ఆ సుమారు మూడు సార్లు british వాళ్ళు ఆ tippu Sulthan యుద్ధం చేసి ఓడిపోయారు. సో ఫైనల్గా వాళ్ళైతే ఈసారి ఎలా అయినా చంపేయాలని చెప్పేసి fourth time war war declare చేసి tippu Sulthan చంపడానికి ఈ రాజ్యం మీదకైతే వస్తారు. సో ఇప్పుడు నేను ఒక ప్లేస్లో ఉన్నా కదా, ఈ ప్లేస్లోనే వాళ్ళు సుమారుగా యాభై వేల మంది సైన్యంతో ఈ ప్లేస్లోకైతే వచ్చి tippu Sulthan అయితే చంపేస్తారు ఇక్కడ. సో చూస్తారు కదా, నా బ్యాక్ సైడ్ మొత్తం కోటగోళ్ళు బాంబులతో పెట్టి పేల్చేశారు. సో ఇది వచ్చేసి కందకము. సో ఈ కోట చుట్టూ ఒక నది లాంటిది అయితే ఉంటుంది. ఆ నదిలో సుమారు వందలకు పైగా మొసళ్ళనైతే tippu Sulthan వదిలిపెట్టాడంట, శత్రువులు ఎవరు లోపలికి రాకుండా. సో british వాళ్ళు సుమారు యాభై వేల మంది సైన్యంతో ఈ ప్లేస్కి అయితే వచ్చి ఇక్కడున్న కోట గోడని మొత్తం బాంబులతో పగలగొట్టేసి, ఈ పక్కనే కందకం అని చెప్పేసి ఒకటి ఉంది, అక్కడ కూడా సుమారు వందలకు పైగా మొసళ్ళని వదిలిపెట్టాడంట tippu Sultan రక్షణ కోసము. సో వందలకు పైగా మొసళ్ళను కూడా చంపేసి వాళ్ళు యాభై వేల మంది సైన్యంతో ఇక్కడికి లోపలికి వచ్చేసాడు. సో ఇక్కడే ఇదే ప్లేస్లో tippu Sulthan ని వాళ్ళని అదుపు అదుపు చేయడానికి అయితే ట్రై చేశాడు. బట్ ఇక్కడ తన ప్రాణాలను కో కోల్పోయాడు. సో ఇక్కడైతే ఈ కోట గోడ నుంచి ఆ రాజ్యంలోకి వెళ్ళడానికి ఒక సీక్రెట్ టనల్ అయితే ఉంది. సో అది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే సీక్రెట్ టనల్. సో ఇందులో నుంచినే british వాళ్ళంతా రాజ్యం లోపలికైతే వచ్చేసారు. సో ఇక్కడే tippu Sulthan కూడా చంపేశారు అని చెప్పేసి అయితే చెప్తారు. సో ఇక్కడ ఈ srirangapattanam లోపలికి రావడానికి నాలుగు దారులు అయితే ఉంటాయి, ఎలాగంటే సీక్రెట్ దారులు. సో అందులో ఇది ఒకటి, దీన్ని వాటర్ గేట్ అంటారు. సో ఇక్కడైతే కందకం ఇది మొత్తము. ఇక్కడ వందల కొద్ది మొసళ్ళను వదిలిపెట్టేసి తన రాజ్యానికి రక్షణగా ఉండేవాడంట. సో ఈ ఈ సొరంగం మార్గం నుంచి లోపలికి బయట లోపలికైతే వాళ్ళు బ్రిటిషర్స్ వచ్చారు. యాభై వేల మంది సైన్యంతో బ్రిటిషర్స్ లోపలికి వచ్చి tippu Sulthan ని చంపేశారు అని చెప్పేసి చెప్తారు. సో లోపలికి వెళ్దాం మనం ఇప్పుడు. సో ఇక్కడైతే ఎంట్రీ ఇలా ఉంటుంది. సో అప్పట్లో కట్టినటువంటి ఇంకా తలుపులు కూడా అలాగే ఉన్నాయి ఇప్పటికి కూడా స్ట్రాంగ్గా. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, ఇక్కడ చూడండి మీకు. సో లోపలికి ఎవరు రాకుండా గేటు, సెక్యూరిటీ గేట్లు అయితే అప్పట్లో tippu Sulthan కాలంలో రెడీ చేసినట్టువి.
సో ఇక్కడ మూడు మూడు గేట్లు అయితే ఉంటాయి. సో ఒక్కొక్క గేటు క్లోజ్ చేసుకుంటూ లోపలికి రావాలి. సో tippu Sulthan ఈ కోట ఈ ద్వారం నుంచి బయటకు వెళ్ళి british వాళ్ళని అదుపు చేశాడు. బట్ అక్కడ తన ప్రాణాలు కోల్పోయాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పటికి కూడా ఆ ఇనుముతో రెడీ చేసిందే అవి ఉంటాయి కదా హోల్డ్ చేయడానికి తలుపుల్ని. సో అవి ఇంకా అలాగే ఉన్నాయి. సో ఇక్కడైతే మూడు ద్వారాల మూడు గేట్లు అయితే ఉన్నాయి. సో ఇంకోటి చూపిస్తాను మీకు, ఇక్కడ కూడా ఉంది చూడండి. టోటల్గా మూడు గేట్లు అయితే ఉన్నాయి. మూడు గేట్లని వాళ్ళు ధ్వంసం చేసుకొని అయితే రాజ్యం లోపలికి వచ్చేసారు. లోపలికి అయితే సో ఇది వాటర్ గేట్ ఫ్రెండ్స్. సో srirangapatnam రాజ్యం లోపలికి రావాలంటే ఇలాంటి గేట్లు నాలుగు ఉంటాయి. అందులో నాలుగిట్లో ఇది ఒకటి, ఇది వాటర్ గేటు. సో ఇక్కడ ఈ tippu Sulthan చనిపోయినప్పుడు ఇక్కడ ఒక శిలాశాసనం కూడా వేశారు బ్రిటిషర్స్ కాలంలో. అక్కడ ఏముందంటే at the north end of this fell Tippu Sultan May fourth nineteen seventeen ninety nine. So పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో tippu Sulthan ఈ గేట్ దగ్గర పడి చనిపోయాడు అని చెప్పేసి అయితే చెప్తారు. సో ఇక్కడ నుంచి ఇంకొద్దిగా ఇంకొక ఫైవ్ మినిట్స్ వాక్ వెళ్తే అలా ముందుకెళ్తే అక్కడ ఒక ప్లేస్ అయితే ఉంది. అక్కడ tippu Sulthan చనిపోయి ఎవరికో దొరికాడంట. సో నేను మీకు ఆ ప్లేస్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. సో ఇది కోట కూడా చూస్తున్నారు కదా, మొత్తం బ్రిటిషర్స్ బాంబులతో కోట కూడా మొత్తం పగలగొట్టేసి లోపలికి వచ్చేసారు. సో మీరు వాటర్ గేట్ అయితే చూసారు కదా. సో వాటర్ గేట్ నుంచి సుమారు వంద అడుగుల దూరంలో తన శవాన్ని అయితే ఫైండ్ అవుట్ చేశారు ఇక్కడ ఉన్న వాళ్ళు. సో ఇక్కడే tippu Sulthan చనిపోయి పడున్నాడు అని చెప్పేసి అయితే చెప్తారు. సో ఇక్కడ తను చనిపోయి పడిన ప్లేస్ను కూడా చాలా బాగా నీట్గా అయితే రెడీ చేశారు, hiatorical place అయితే కన్వర్ట్ చేశారు. సో లోపలికి వెళ్ళేసి మనం ఎలా ఉంది ఏంటైతే మనం క్లియర్గా అయితే చూద్దాం. సో మీరు చూస్తున్నారు కదా tippu death place అంటే బ్రిటిషర్స్ tippu Sulthan ని కాల్చిన తర్వాత అక్కడ వాటర్ గేట్ దగ్గర తను ఈ ప్లేస్కి అయితే వచ్చి ఇక్కడ చనిపోయాడు అని చెప్పేసి చెప్తారు. సో ప్లేస్ అయితే చాలా సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా tippu Sulthan చనిపోయిన ప్లేసు. సో చాలా అద్భుతంగా ఉంది. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి అద్భుతమైన వీడియోస్ అయితే మీ ముందుకైతే నేను తీసుకొస్తాను ఇంకా.